అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. టైం అయిపోయింది శశి, నేను వెళ్ళిపోతున్నాను అనేసి సైకిల్ బెల్ మోగించి వెళ్ళిపోయాడు శివరాం. శశి లోపల నుంచి వచ్చేస్తున్నా అని అంటున్నా వినిపించుకోకుండా అన్నం వార్చేసి పొయ్యి మీద అలాగే వదిలేసి గబగబా వీధి గుమ్మం దగ్గరికి వెళ్ళింది శశిరేఖ. ఎదురింటాళ్ల పిల్లవాణ్ణి గాలిలో ఎగరేసి ముద్దులు పెట్టుకుంటున్నారు శివరాం. ఆ పిల్లాడు బుగ్గలు నిమురుతూ నవ్వుతూ ఏదో పలకరించాడు. మళ్ళీ ఒకసారి ముద్దు పెట్టుకొని వాళ్ళమ్మ చేతికిచ్చి సైకిలెక్కి దూసుకొని పోయాడు. గిరుక్కున వెనక్కి తిరిగి లోపలికొచ్చేసింది. కందిపప్పు తీసి పొయ్యి మీద పడేసింది. ఉయ్యాల్లో నిద్రపోతున్న బిడ్డను చూస్తుంటే కళ్ళు చెమర్చినట్లయింది. రెప్పల చాటున కళ్ళల్లోనే నీళ్లను ఇంకించుకుంది. ఒక 10 నిమిషాల క్రితం కొంచెం పట్టుకోండి అని పిల్లాడినివ్వబోతే అమ్మో అని కెవ్వునరిచినంత పనిచేశాడు వెధవ చీమిడి. ముక్కు వాడును అధరామృతం కారింది కారినట్లే ఉంటుంది. ఇప్పుడే ఇస్త్రీ వేసిన బట్టలు వేసుకున్నాను, అన్నీ ఖరాబు చేస్తాడు అని అంటూ 2 అడుగులు వెనక్కి వేశాడు. శశి నవ్వుతూ చెంగుతో కొడుకు ముక్కు ముఖం తుడిచి నీటుగా ఉన్నాడు, ఇప్పుడు చూడండి అని అంది. ప్లీజ్ ఉయ్యాల్లో వేసే వాణ్ణి, నేను నమ్మలేను అని అంటూ బతిమాలుతున్నట్లుగా చూశాడు. శశి చిరునవ్వు నవ్వి బాబును పడుకోబెట్టి అన్నం ఉడికిపోయిందో ఏమో అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. టైం అయిపోతుంది శశి అని అంటూ కేకేసి హడావుడిగా పరిగెత్తాడు. తీరా శశి వచ్చి చూస్తే కనపడ్డ దృశ్యమది. ఎదురింటి వాళ్ళ పిల్లవాణ్ణి గాలిలోకి ఎగరేసి చేతుల్లోకి అందుకుంటూ ముద్దులాడి బొగ్గలు నిమిరి చెయ్యూపి అలాంటి దృశ్యం ఇది వరకు 2 సార్లు చూసింది. మొదట్లో కుతూహలంగా చూసింది. వాళ్ళ పిల్లాడు బాగుంటాడు కదూ అని శివరామంటే బాగానే ఉంటాడు అని అంది మనస్ఫూర్తిగానే. వాళ్ళ పిల్లాడు తెల్లగా బొద్దుగా బంతిలా ఉంటాడు. ఆ తల్లిదండ్రులు ఇద్దరూ తెలిపే. శశి కొడుక్కి శశిరంగే వచ్చింది. చామన ఛాయ. 2-3 సార్లు ఆ పిల్లవాణ్ణి శివరాం స్వయంగా ఎత్తుకొని ఇంటికి తీసుకొచ్చాడు. ఇంట్లో తినటానికి ఏమన్నా ఉన్నాయా అని అడిగితే ఏముంటాయి, బెల్లం ముక్క పెట్టనా అని అంది శశి నవ్వుతూ. ఆ మర్నాడు శివరాం బిస్కెట్ ప్యాకెట్లు తీసుకొస్తే ఆశ్చర్యపోయి, ఇదేమిటి మనవాడప్పుడే బిస్కెట్లు తింటాడా అని అంది. అబ్బే కాదు, ఆ బుజ్జి కోసం తెచ్చాలే అని బయటికి వెళ్ళేటప్పుడు ఆ ప్యాకెట్ కూడా పట్టుకెళ్ళాడు. మన వెధవ తినేసరికి ఇలాంటివి ఎన్ని తెచ్చుకోవాలో అని అంది తను వీధి గుమ్మం దాకా వెళుతూ. కానీ శశి మనసు అంత తేటగా ఎంతకాలం ఉండగలదు? శివరాం పరాయి పిల్లల్ని అంత ఆప్యాయంగా ముద్దులు పెట్టుకుంటుంటే కళ్ళారా చూసి శశి ఏదో ఆవేదనతో ఇది అసూయ కాదు కదా అని తనను తాను ప్రశ్నించుకుంది.
పసిబిడ్డ ఎవరి బిడ్డైనా కానీ ముద్దు పెట్టుకున్నంత తనిలా బాధపడాలా? శివరాంని అపార్థం చేసుకోకూడదు అన్న ఆలోచన శశిని అప్పుడు కాస్త నిశ్చింతగా ఉండనిచ్చింది. కానీ పసిబిడ్డల్ని ప్రేమించటమే అతని తత్వమైతే ఆ ప్రేమ తన బిడ్డ మీద కూడా ఉండదా? తన బిడ్డ మాత్రం పసివాడు కాదా? పైగా ఎప్పుడు ఏదో అనారోగ్యంతో బాధపడుతూ ఉంటాడు. అలాంటి బిడ్డని ఇంకా ముద్దుగా చూసుకోవద్దా? ప్రేమంతా పరాయి పిల్లాడి మీదేనా? అది కూడా తెల్లగా ఉన్నాడనా? ఆ రోజు శశి మళ్ళీ అదే దృశ్యం చూసింది. తన పిల్లాన్ని ఏడాది కూడా నిండని పసివాడిని, అనారోగ్యంగా ఉన్న సొంత బిడ్డని ముట్టుకునే ధ్యాసేలేని మనిషి పొరుగింటి పిల్లవాణ్ణి నవ్వుతూ ముద్దులాడుతుంటే తను సహించాలా? చూస్తూ ఆనందించాలా? ఆనందించకపోతే తను అసూయపడ్డట్లా? తన బిడ్డను చూడగానే తండ్రి కళ్ళల్లో జ్యోతులు వెలగాలి. బిడ్డ కోసం రెండు చేతులు ముందుకు సాగాలి. కన్నతండ్రైన మనిషి ముందు చేయవలసింది ఊళ్ళో వాళ్ళ పిల్లలు ఎర్రగా బుర్రగా ఉన్న వాళ్ళని ఎత్తుకొని ఎగరేయటం కాదు, తన బిడ్డను గుండెలకు హత్తుకోవాలి. రోజంతా అదే ధ్యాసగా ఉంది శశికి. రాత్రి అన్నం తినేసి గదిలోకి వెళ్ళిపోయాడు శివరాం. శశి అన్నం తినాలి కదా, పిల్లాన్ని ఎత్తుకోవాలి అన్న ధ్యాసే లేదు. శశి పళ్ళెంలో అన్నం పెట్టుకుంది. ఉయ్యాలొకసారి ఊపొచ్చి అన్నం ముందు కూర్చుంది. రెండు ముద్దలు తిన్నదో లేదో పిల్లాడు లేచాడు. ఏడుపు మొదలు పెట్టాడు. శశి అన్నం పళ్ళెం మీద మూతపెట్టి పిల్లాడిని తీసుకుని భుజం మీద వేసుకుంది. ఇంతలో శివరాం వచ్చాడు గదిలో నుంచి. లేచాడా? ఉయ్యాల్లోనే పడుకోబెట్టు, నేను ఊపుతాలే, నువ్వు తొందరగా తినేసిరా. చాలాసేపటి నుంచి పడుకునే ఉన్నాడు. కాసేపు ఎత్తుకోండి, అన్నం తినేసి వస్తాను అని అంటూ పిల్లాణ్ణి అందించబోయింది. అబ్బా, నేనిప్పుడు ఎత్తుకోలేను, పడుకోబెట్టు, నేను చూస్తూ ఉంటాగా అని అన్నాడు చప్పున అందుకోకుండా. పిల్లాడి కోసం చేతులు చాపకుండా నిలబడి ఉన్న భర్తను చూస్తే మనస్సు భగ్గుమంది శశికి. చూస్తూ ఉంటారా, ఎంత జాలి! కన్నబిడ్డ మాత్రం ముట్టుకోవటానికి తగడనుకుంటున్నారా? పరాయి పిల్లాడిపాటి చేయడనుకుంటున్నారా అంటూ వెళ్ళండి. మళ్ళీ భుజం మీద వేసుకుంది. అర్థం కానట్లు చూశాడు శివరాం. అదేంటి, ఎందుకలా అన్నావు? ఎందుకో అన్నాను, మతిపోయి అన్నాను. పరాయి పిల్లలెవరు? ఎవరెత్తుకున్నారు? ఎవరిని ఎత్తుకున్నాను? లేదు, ఎవరిని ఎత్తుకోవటం లేదు, మీరెవరిని ముద్దాడటం లేదు, నేనే ఉత్త పుణ్యానికి అంటున్నాను. ఓహో, వాళ్ళ బుజ్జిని అప్పుడప్పుడు ఎత్తుకుంటున్నాననా అని ఆశ్చర్యపోతున్నట్లుగా చూశాడు. అప్పుడప్పుడు ఏం కర్మ, ఎప్పుడు ఎత్తుకోనే తిరగండి, మాట్లాడేదో తిన్నగా మాట్లాడరాదు.
శశి కోపంతో రెచ్చిపోతూ అంది. ఇంకా ఏం తిన్నగా, ఎంత తిన్నగా? పొద్దున ఎత్తుకోమంటే బట్టలు పాడు చేస్తాడు అని వంకపెట్టి తప్పించుకున్నారు. వస్తున్నాను ఉండమంటున్నా నా మాట వినిపించుకోకుండా టైం అయిపోతుంది అని హడావుడిగా పరిగెత్తారు. తీరా గుమ్మం దాటిన తర్వాత మీరు చేసిందేమిటి? ఆ పిల్లాన్ని గాలిలోకి ఎగరేసి బంతులాట ఆడటానికి టైం ఎక్కడి నుంచి వచ్చింది? వాడు మీ బట్టలు పాడు చేయడని నమ్మకం ఏమిటి? పొద్దున్నే కాదు, ఇంతకు ముందు కూడా చూశాను. చూసినప్పుడల్లా నేనెంత ఆశ్చర్యపోతున్నానో తెలుసా? మీకై మీరు ఒక్కసారైనా బాబుని ఎత్తుకున్నారా? ఒక్కసారి పట్టుకోండి. పని చేసుకోవాలి అని నేనిస్తే అంటీ అంటనట్లు పట్టుకుంటారు. 5 నిమిషాలైనా ఎత్తుకోకుండా అబ్బాయిని పడుకోబెట్టు అని పక్క మీద పడేస్తారు. మరి బయటికి వెళ్ళేటప్పటికీ పరాయివాడి పిల్లాడి మీద అంత ముద్దు ఎలా వస్తుంది? చేసేది తెలియనట్లుగా ఇంకేమి తిన్నగా చెప్పాలి? శివరాం ఆశ్చర్యపోయాడు. శశి మాటలకు కోపం కూడా వచ్చింది. ఏమన్నా మతుండే మాట్లాడుతున్నావా? ఆ బుజ్జుగాడు తెల్లగా బొద్దుగా ఉంగరాల జుట్టు, వాణ్ణి చూడగానే ఎవరికైనా ముద్దొస్తాడు. వాణ్ణి చూస్తే నేనే కాదు అందరూ ముద్దు పెట్టుకుంటారు. అదే పెద్ద తప్పొచ్చిందా అని అన్నాడు రుసరుసలాడుతూ. నిర్ఘాంత పోయినట్లుగా చూసింది శశి. వాళ్ళ పిల్లాడు తెల్లగా బొద్దుగా ఉంటాడా? ఓ, అందుకని వాడు ముద్దొస్తాడా? వాణ్ణి ఎత్తుకుంటారా? శశి మారు మాట్లాడకుండా పిల్లాడిని తీసుకుని వంటింట్లోకి వెళ్ళిపోయింది. తెల్లబోయాడు శివరాం. అక్కడే నిలబడ్డాడు కొద్దిసేపు. ఆ తర్వాత నెమ్మదిగా వంటింటి గుమ్మంలోకి వెళ్ళాడు. శశి అన్నం తింటుంది పిల్లాన్ని వడిలో పెట్టుకుని. ఇలా ఇయ్యి ఎత్తుకుంటాను అని అంటూ బాబును తీసుకోబోయాడు. అక్కర్లేదు, నా అన్నం అయిపోయింది, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను అని అంటూ పళ్ళెంలో చెయ్యి కడిగేసింది. ఆ తర్వాత శివరాం తన గదిలోకి వెళ్ళిపోయాడు. మర్నాడు పొద్దున బద్ధకంగా లేచి గదిలో నుంచి బయటికొచ్చాడు శివరాం. వంటింటి గడప దగ్గర చాప మీద నుంచి జరిగి నేల మీద తడిలో దొర్లుతున్నాడు పిల్లాడు. శశి పొయ్యి దగ్గర పనిలో పడి పిల్లవాణ్ణి చూడనే లేదు. శివరాం వచ్చిన చప్పుడికి తన తల తిప్పి చూసింది. శివరాం చాప మీద పడేయటానికి రెక్కపట్టి ఎత్తబోయాడు. చప్పున శశి పిల్లాడినందుకుని ఎత్తుకొని పిల్లాడి ఒళ్ళంతా తుడుస్తూ, తొందరగా వెళ్ళి ముఖం కడుక్కోండి, ఇడ్లీలు చల్లపడిపోతాయి అని అంది. రాత్రి సరిగ్గా నిద్ర పట్టలేదు శశి అని అంటూ శివరాం కడుక్కొని వెళ్ళాడు. బాబుని చాప మీద పడుకోబెట్టి మళ్ళీ పనిలో పడింది. శివరాం ముఖం కడుక్కొని వచ్చి ఇడ్లీ ప్లేట్ అందుకుని పిల్లాడి పక్కన చాప మీద కూర్చున్నాడు. తినటం పూర్తి చేసి ప్లేటు బయటపెట్టి చేతులు కడుక్కొని వచ్చేసరికి బాబు చాప మీద బోర్లా పడి నుదురు నేలకి కొట్టుకొని కేరుమంటున్నాడు. శివరాం వంగి తీసుకోబోతుంటే శశి అప్పటికే పిల్లాణ్ణి అందుకుంది.
వాణ్ణెత్తుకుని నుదురు నిమిరి బుజ్జగిస్తూ దూరంగా తీసుకుని పోయింది. శశి, బాబుని నాకివ్వు, నువ్వు పని చేసుకో అని అన్నాడు. పర్వాలేదు, నెమ్మదిగా చేసుకుంటాను, మీరు స్నానానికి వెళ్ళండి, మళ్ళీ ఆఫీస్కి లేట్ అవుతుంది అని అంటారు. నువ్వు బియ్యం ఏరుతున్నావు కదా, ఇలా ఇవ్వు. పర్లేదు, వాడికి పాలు కూడా ఇవ్వాలి, పాలు తాగి చాలాసేపైంది అని అంటూ బాబును ఒళ్ళో పెట్టుకుని బియ్యం చేట పక్కన పెట్టుకుని కూర్చుంది. వాడి ఒళ్ళు వెచ్చగా అనిపించిందే. ఇందాక జ్వరం వచ్చిందా? కొంచెం వెచ్చబడింది. ఆ తర్వాత శివరాం స్నానానికి వెళ్ళాడు. తిరిగొచ్చి తన పనులన్నీ చేసుకుని ఆఫీస్కి బయలుదేరాడు. శశి వెనకాల వెళ్ళలేదు, వీధి వైపు కూడా చూడలేదు. సాయంత్రం ఇంటికొస్తూనే బాబుకు జ్వరం తగ్గిందా అని అడిగాడు. బాగానే ఉంది అని ముభావంగా అంది. ఏంటి బాగానే ఉంది, జ్వరమా అని అన్నాడు శివరాం నవ్వుముఖం పెట్టి. శశి మరేమీ మాట్లాడలేదు. శివరాం ఉయ్యాల దగ్గరికి వెళ్ళి పిల్లాడి వంటి మీద చెయ్యి పెట్టి చూశాడు. అయ్యో, వెచ్చగానే ఉంది కదా, బాబుకు మందేశావా? శివరాం బట్టలు మార్చుకుని పేపర్ తీసుకుని కూర్చున్నాడు. బాబు లేచినప్పుడల్లా శశి హాజరై ఉయ్యాల ఊపుతూనో లేవదీసి ఎత్తుకుని వాకిట్లో తిప్పుతూ ఎత్తుకునే పనంతా చూసుకుంటుంది. రాత్రి శివరాం స్నానం చేసి వచ్చేసరికి అన్నం వడ్డిస్తాను, వస్తారా అని పిలిచింది. ఇద్దరం కలిసి తిందాంలే, వాణ్ణి నిద్రపోని అని అన్నాడు. పర్వాలేదు, ముందు మీరు తినండి, నేను తర్వాత తింటాను అనేసి లోపలికి వెళ్ళి అన్నం వడ్డించింది. శివరాం లేచి వెళ్ళిపోయాడు. భోం చేస్తూ ఆఫీస్ కబుర్లేవో చెప్పాడు. కూరల్ని పొగిడాడు. ఉన్నట్లుండి ఏం అంత ముభావంగా ఉన్నావు అని అన్నాడు. అబ్బే ఏమీ లేదు, మీరేదో చెప్తుంటే వింటున్నానంతే. నువ్వు అన్నం పెట్టుకో, మీ పళ్ళెం తీసేసి కూర్చుంటానులేండి. శివరాం చెయ్యి కడుక్కొని లేచాడు. వీధి గుమ్మంలోకి వెళ్ళాడు. ఎదురింటి దంపతులు కొడుకుని ఆడిస్తూ కుర్చీలు వేసుకుని కూర్చున్నారు. ఆ సందు సాయంత్రం అయ్యేసరికి నిర్మానుష్యంగా ప్రశాంతంగా ఉంటుంది. భోజనాలు చేసి ఆడవాళ్ళు మగవాళ్ళు కాసేపు ఆరు బయటికి వచ్చి ఒకళ్ళని ఒకళ్ళు పలకరించుకుంటున్నారు. అప్పుడప్పుడు శివరాంని చూస్తూ ఎదురింటావిడ రండన్నయ్య గారు, వదినగారు ఇంకా భోజనం చేయలేదా అని అంటూ పలకరించింది. చంకలో ఉన్న కొడుకుతో బుజ్జి, మామయ్య గారు వచ్చార్రా, వెళ్ళు ఎత్తుకుంటారు అని అంటూ పిల్లాన్ని శివరాంకి అందించింది. శివరాం బుజ్జిని ఎత్తుకున్నాడు. ఆవిడ భర్త కేసి చూస్తూ, మన బుజ్జంటే అన్నయ్య గారికి ఎంత ఇష్టమో తెలుసా అండి, ఈ వెధవని ఎత్తుకోకపోతే ఆయనకు తోచదేమిటో అనుకుంటూ నవ్వింది. ఇక శివరాం నెమ్మదిగా బుజ్జిని వాళ్ళ నాన్నకందిస్తూ, మా వాడికి కొంచెం ఒంట్లో బాగోలేదు, లేస్తాడేమో, వాళ్ళమ్మ అన్నం తింటుంది అని అంటూ గబగబా లోపలికొచ్చేశాడు. శశి పిల్లాన్ని భుజం మీద వేసుకుని తిప్పుతూ ఉంది.
అన్నం తింటూ తింటూ లేచినట్లుగా పళ్ళెంలో మజ్జిగన్నం ఉంది. వాణ్ణిలా ఇవ్వు, అన్నం తిను అని అంటూ శివరాం పిల్లాన్ని తీసుకోపోయాడు. వద్దు, మీ దగ్గర ఉండడు. పర్వాలేదు, వాడు నిద్రపోయాక తింటాను అని అంటూ అన్నం పళ్ళెం మీద ఒక ప్లేట్ మూత పెట్టింది. నేను ఎత్తుకుంటాగా, తొందరగా తెముల్చుకొని రారాదు అని అంటూ శివరాం పిల్లాన్ని మళ్ళీ తీసుకోబోయాడు. వద్దులేండి, మీ దగ్గర ఉండడు, వాడికి అసలే ఒంట్లో బాగోలేదు. ఎందుకుండడు? వాడికేం తెలుసు? తెలుస్తుంది, ఎవరెత్తుకున్నారో వాడికి తెలుస్తుంది. తెలిస్తే తెలిసిందిలే, వాడే ఉంటాడు అని శివరాం పిల్లాన్ని బలవంతంగా తీసుకోబోయాడు. వద్దు, వద్దని చెప్పాను కదా. అదే ఏంటి శశి, నువ్వు పొద్దుట్నుంచి చూస్తున్నాను, పిల్లాన్ని నా చిటికిన వేలు కూడా అంటనివ్వకుండా చేస్తున్నావు. నేను గ్రహించలేదనుకుంటున్నావా అని అంటూ శివరాం కూడా కోపంగా చూశాడు. గ్రహిస్తే మంచిదే. ఏంటి మీరు గ్రహించింది? పిల్లాన్ని అంటకుండా ముట్టకుండా మీరు చేసుకున్నారా, నేను చేసుకున్నానా? వాడిని ముట్టుకోవటం మీకే ఇష్టం లేదు. మీకిష్టం లేని పని మీరు చేయొద్దని అదే కదా నేననేది. ముట్టుకోవటం నాకు ఇష్టం లేదా? ఎవరన్నారు అని అన్నారు శివరాం. ఎవరో అంటే నాకెందుకు? ఎవరో అంటే నేను నమ్మను కూడా, నేను ఊరుకోను. మీరే అన్నారు పిల్లలంటే తెల్లగా ఉండాలి, బొద్దుగా ఉండాలి, ఉంగరాల జుట్టుండాలి. అలా ఉన్న పిల్లలే ముద్దొస్తారని మీరే అన్నారు కదా. అప్పటిదాకా నేనేమిటో తెలివి తక్కువ దానిలా కన్నపిల్లలు ఎలా ఉన్నా సరే తల్లిదండ్రులకు ముద్దొస్తారేమో అని అనుకుంటూ ఉన్నాను. కాకి పిల్ల కాకికి ముద్దు కదా అని అనుకుంటున్నాను. నాదే పొరపాటు. నల్లగా పేలగా ఉన్న పిల్లలు ఏం ముద్దొస్తారు? వాళ్ళని ఎత్తుకోవాలని ఎలా అనిపిస్తుంది? అలాంటి పిల్లల్ని గతిలేక పెంచవలసిందే కానీ ప్రేమతో పెంచగలమా? తల్లిని కాబట్టి నాకు ఈ చాకిరీ తప్పదు. మీకు కూడా ఎందుకు ఈ బాధ? తెల్లగా బొద్దుగా ముద్దుగా ఉన్న పిల్లలు ఎక్కడెక్కడ ఉన్నారో చూసుకొని వాళ్ళని ఎత్తుకోండి. వీడి సంగతి నేను చూసుకుంటాను, మీరింకా వీడిని ముట్టుకోవద్దు అనగానే శివరాం నిర్ఘాంతపోతూ చూశాడు. ముట్టుకోవద్దని చెప్పటానికి నువ్వెవరివి? వీడు నీకే కాదు నాకు కొడుకే. ఎత్తుకోవద్దని నువ్వంటే నేను మానతానా అని అన్నాడు ఉక్రోషంగా. మీ కొడుకా అని ఆశ్చర్యపోయింది శశి. నల్లగా పీచులా ఉన్న పిల్లవాడు మీ కొడుకా? ఇలాంటి పిల్లాన్ని చూస్తే మీకు అసహ్యంగా లేదు? వీడి మీ కొడుకని ఎలా చెప్పుకుంటారు? పిల్లలు తల్లిదండ్రుల రూపురేఖలతోటే పుడతారు. వీడికి ఓ తమ్ముడో చెల్లో పుట్టినా వాళ్ళు కూడా ఇలాగే ఏడుస్తారు. మీరసలు వాళ్ళమ్మని ఎంచుకున్నప్పుడే పెద్ద పొరపాటు చేశారు. ఇప్పుడు విచారించి ఏం లాభం? ఇక మీరు పరాయి వాళ్ళ పిల్లల్ని చూసి సంతోషపడాల్సిందే. మీ సంగతి ఆలోచిస్తే నాకు బాధగానే ఉంది. కానీ నేనేం చేయను? నా చేతిలో ఏముంది? శశి కోపానికి తెల్లబోయాడు శివరాం. శశి, నీ అందచందాల గురించి నేనెప్పుడైనా చులకనగా మాట్లాడానా?
నా గురించి మాట్లాడకపోతే ఏంటట? నా కడుపున పుట్టిన బిడ్డ గురించి చులకనగా మాట్లాడితే అది నా గురించి మాట్లాడినట్లు కాదా? నల్లగా ఉండటం నా కొడుకు తప్ప, అర్భకంగా ఉండటం వాడి తప్ప. వాడేం తప్పు చేశాడని ఎదురింటి పిల్లాడికన్నా చులకనైపోయాడు? బాబు మీకు నచ్చలేదు కాబట్టి మీరెప్పుడూ ముట్టుకోవద్దు, నేను ఒప్పుకోను. నా బిడ్డ వాడు, నాకు గొప్ప పెన్నిది. వాణ్ణి నేనే నా గుండెల్లో పెట్టి పెంచుకుంటాను. మీరెత్తుకోవటం లేదని మిమ్మల్ని నేను తప్పు పట్టను కూడా. శివరాం సిగ్గుపడుతున్న వాడిలా నిలబడ్డాడు. శశి మాటలన్నీ విన్నాడు. శశి, నిజంగానే నేను తెలివి తక్కువగా మాట్లాడాను, తెలివి తక్కువగానే చేశాను. బాబుకు నువ్వు నిజంగా మంచి తల్లివి, నేను మంచి తండ్రిని కాను. దానికి నేనే సిగ్గుపడాలి శశి, నన్ను క్షమించు. వెళ్ళి అన్నం తిను, బాబుని నేనెత్తుకుంటాను అని అంటూ శివరాం పిల్లాన్ని తన చేతుల్లోకి తీసుకుంటుంటే శశి బాబునివ్వలేదు. పమిటతో కళ్ళు తుడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. కథ పేరు తల్లి మనసు.
ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.